తెలుగులో చెప్పాలి sir. Telugu Telugu all Telugu channels.
అందరికీ నమస్కారం అండి. లాస్ట్ ఇయర్ మనం డిసెంబర్లో కలిసామండి. Last year two thousand twenty four, ఇది November two thousand twenty five. మేము ఒక కొత్త ఛాలెంజ్ ఫేస్ చేసి ఈ ఫీల్డ్లో దిగాము. అండ్ సక్సెస్ అంటే ఏంటంటే క్లియర్గా చెప్తాను ఈరోజు. Last year we had two hundred dealers. అంటే ప్రతి షాప్కి వెళ్ళి మేము ఇన్వైట్ ఇచ్చి రావాలి, తప్పకుండా రావాలి అని ఒక రిక్వెస్ట్ అయిపోయి చెప్పాము. ఈసారి జనాలు వెయిట్ చేస్తున్నారు. ఈసారి మన ఆల్విన్ డీలర్స్ మీట్ ఎప్పుడని చాలామంది అడిగారు కూడా. ఈసారి కాదండి, మేము ఇద్దరు వస్తున్నాం, నలుగురు వస్తున్నాం అంటే అంత ఎక్సైటెడ్ ఈసారి క్లియర్గా తెలుస్తుంది. అది సక్సెస్ అంటే ఈసారి మాకు. ఇంకో పాయింట్ ఏంటంటే, లాస్ట్ ఇయర్ నేను సోలార్ కేబుల్స్ గురించి ఒక పాయింట్ ఎత్తాను అనమాట. లాస్ట్ ఇయర్ ఈ ఐటమ్ మా దగ్గర లేదు, సోలార్ ఐటమ్స్. ఇది స్టార్ట్ చేసిన వెంటనే ఒక లీడర్ కింద తయారయ్యాయి అనమాట. ఈ ఐటమ్ మాకు స్పెషల్ అనమాట. సోలార్ కేబుల్స్ అంటే ఆల్విన్లో చాలా క్రేజ్ అనమాట ఈ ఈ ఐటమ్. ఇప్పుడు మన ఇందులో వచ్చే items industrial, domestic, submersible cables, agriculture side మొత్తం అన్నీ ఉంటాయి. ఇండస్ట్రియల్, రెసిడెన్షియల్ కూడా పనికి వచ్చే ఐటమ్స్ ఉంటాయి. ఇంత వ్యాస్ట్ రేంజ్ ఒక బ్రాండ్ వచ్చిందంటే ఒక ఏ కంపెనీ అయినా ఈజీగా యాక్సెప్ట్ చేసే ఐటమ్ అనమాట. New new products, every time new products launch చేయడం కానీ, ఇది ఒక కొత్త ఐటమ్. ఇది షీల్డెడ్ కేబుల్ ఐటమ్ అనమాట. ఇది షీల్డెడ్ కేబుల్ చాలా లిమిటెడ్ కంపెనీస్ తయారు చేస్తుంది. ఇందులో ఆల్విన్ ఈ లాంచ్ చేసిన వెంటనే మంచి ఆర్డర్స్ బుక్ చేసింది అనమాట ఈ ఐటమ్కి. ఒకసారి మీరు చూడొచ్చు, ఈ ఆర్మోడ్ కేబుల్స్ ఈ ఆర్మోడ్ కేబుల్స్ ఉన్నాయి. ఇది చాలా లిమిటెడ్ కంపెనీస్ తయారు చేస్తాయి. ఇండస్ట్రియల్ ప్లగ్ సాకెట్స్, మీ ఐటమ్ అంతా చూసుకోవచ్చు. ప్రతి ఐటెంలో మన leader, we are the leaders in Vizag for this items. Thank you.